Hi friends, welcome back to my channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇవాళ వీడియోలో నేను అమ్మవారిని ఎలా రెడీ చేశానో చూపిస్తున్నాను. ఫేస్ అంతా కూడా టెంపుల్ స్టైల్లో, అమ్మవారు టెంపుల్లో ఉంటే మనకి దర్శనం ఇస్తుంటే ఎలా ఉంటారో అలా ఇక్కడ నేను ఎలా తయారు చేశానది షేర్ చేస్తున్నాను. ఫేస్ అలంకరణ చూపిస్తున్నాను, అలాగే శారీ డ్రాపింగ్ కూడా చూపిస్తున్నాను ఈజీగా. ఇక్కడ వచ్చేసి నేను వైట్ అండ్ అంటే cream colour and red colour matching ఉన్న కాంబినేషన్లో ఉన్న శారీని అయితే తీసుకున్నాను. వచ్చేసి శారీని హాఫ్కి ఫోల్డ్ చేసి ఈ విధంగా కుచ్చులు అనేవి పెట్టేశాను. పళ్ళు కూడా పెట్టేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి నా దగ్గర లెగ్స్ అండ్ హ్యాండ్స్ ఉన్నాయి. ఈ బ్లౌజ్ పీస్ వచ్చేసి శారీలోది అనమాట, నేను ఆల్రెడీ కట్ చేసి ఉన్నాను. సో ఆ బ్లౌజ్ పీస్ని హ్యాండ్స్ వరకు ఇలా పెట్టుకొని ఇక్కడ పిన్స్ పెట్టేస్తున్నా. ఇవి వచ్చేసి హ్యాండ్స్కి అంటే మన బ్లౌజ్ వేసుకుంటే ఎలా ఉంటుందో అమ్మవారి అది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట ఇలా ముందుగా హ్యాండ్స్కి పెట్టుకుంటే. సో అందుకని చెప్పి ఇలా పెట్టాను. ఆ తర్వాత రెండు బిందెలకి ఇలా అటాచ్ చేసి శారీని వచ్చేసి ఈ విధంగా డ్రాప్ చేసేస్తున్నాను. మనం అమ్మవారిని ఎంత హైట్లో పెట్టాలనుకుంటున్నామా, కూర్చునేలా పెట్టాలనుకుంటున్నామా లేదా నుంచునేలా పెట్టాలనుకుంటున్నామా చూసుకుని దాని ప్రకారం శారీ హైట్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను కూర్చోవడం కూడా కొంచెం అడ్జస్ట్ చేసేస్తున్నాను అనమాట. నేను వచ్చేసి అమ్మవారు పద్మాసనం వేసుకొని కూర్చున్నట్టుగా పెడుతున్నాను. లెగ్స్ని వచ్చేసి ఎప్పుడు కూడా ఒక కాలు మడిచి కూర్చొని ఒక కాలు కిందకి వేసి కూర్చునేలాగా పెడుతూ ఉంటాను. ఈసారి ఇలా కూర్చున్నట్టుగా పెడుతున్నాను అనమాట. తర్వాత మనం కర్ర అనేది కడుతుంటాం కదా, బిందెకి కానీ లేదా కలిసి చెంబుకి కానీ స్టిక్ అనేది కడుతూ ఉంటాం. ఆ స్టిక్ని బేస్ చేసుకొని హ్యాండ్స్ అనేవి ముందు ఇలా వేసేసుకొని పళ్ళు వేసిన తర్వాత మనం హ్యాండ్స్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నేను పళ్ళును కూడా ఈ విధంగా డ్రాప్ చేస్తున్నాను. అయితే మనకి ఎక్కడ బిందె కనబడకుండా, కుచ్చుల స్టార్టింగ్ దగ్గర కూడా కనబడకుండా కొంచెం శారీ అంతా కట్టేసిన తర్వాత కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, చాలా నీట్గా వస్తారనమాట అమ్మవారు. అంటే కొంచెం నడుము దగ్గర ఇలాగా, తర్వాత బాడీ పార్ట్ అన్నట్టుగా పర్ఫెక్ట్గా కనబడుతుంది అనమాట. ఇక్కడ నేను వచ్చేసి వడ్డానం కూడా పెట్టాను. అయితే వడ్డానం కొంచెం కిందకి అడ్జస్ట్ చేశాను, కుచ్చులు కనబడుతున్నాయని. ఇక ఆ తర్వాత హ్యాండ్స్ని కూడా అడ్జస్ట్ చేసిన తర్వాత లెగ్స్ని వచ్చేసి నేను శారీలోనే మనం శారీ కింద పెట్టేసి లెగ్స్ అనేవి అడ్జస్ట్ చేయొచ్చు. నేను వచ్చేసి సపరేట్ బ్లౌజ్ పీస్ తో ఇలా పెడుతున్నాను అనమాట. ఫ్లిప్ చేసి ఇలాగా అంచు కనబడేలాగా చూసుకొని ఈ విధంగా పెడుతున్నాను. ఇది వచ్చేసి కొంచెం పెద్ద బ్లౌజ్ పీస్ అనమాట. దానివల్ల ఏంటంటే మనకి బ్యాక్ నుంచి తిప్పుకుంటూ వచ్చి 2 లెగ్స్ కూడా నాకు పెట్టడానికి సరిపోయింది. ఇది బ్లౌజ్ పీస్ కాదు, చున్నీ. యాక్చువల్గా ఇది ఒక కొత్త చున్నీ అనమాట, బెనారస్ చున్నీ లాంటిది. ఇక ఆ తర్వాత లెగ్స్ చూసారు కదా, ఒక్కొక్కటి అలా ఫోల్డ్ చేసుకొని అమ్మవారు కూర్చున్నట్టుగా పెట్టేశాను. ఇక ఆ తర్వాత ఇక్కడ కాసుల పేరు అవి ఆర్నమెంట్స్ నా దగ్గర ఉన్నవన్నీ డెకరేట్ చేసేస్తున్నాను. అమ్మవారు టెంపుల్లో చూసినట్టే ఉంటుందండి. ఫేస్ కూడా అలంకరణ చేసాక చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఇక ఇక్కడ వచ్చేసి నేను పట్టిల్లాగా ఉండటం కోసం మనం బ్యాంగిల్స్కి వర్క్ చేసుకునే స్టోన్ లేస్ ఉంటుంది కదా లైన్స్, వాటిని ఒక 6 లైన్స్ తీసుకొని నేను ఈ విధంగా పట్టిల్లాగా పెట్టేస్తున్నాను సిల్వర్ కలరు. అలాగే మరి అమ్మవారి చేతులకి నిండుగా బ్యాంగిల్స్ కూడా వేస్తున్నాను. రెడ్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో అమ్మవారికి ఇక్కడ బ్యాంగిల్స్ కూడా వేశాను. ఇక ఇక్కడ వచ్చేసి ఫేస్ డెకరేషన్ చూపిస్తున్నాను. ఆల్రెడీ ఇక్కడ నా దగ్గర సిల్వర్ కలర్ ఫేస్ ఒకటి ఉందన్నమాట. ఆల్రెడీ ఐస్ దిద్దున్నాయి, బట్ దాని మీద నేను మళ్ళీ ఇంకోసారి చేస్తున్నాను. మైదా పిండిని కొంచెం కలుపుకొని నీటిలో ఒక స్పూన్ మైదా పిండిని పేస్ట్లా కలిపేసుకొని ఫేస్ అంతా కూడా జస్ట్ ఇలా అప్లై చేసేస్తే ఐస్ని కాకుండా మిగతా ఎక్కడైతే మనకి ఫేస్ పార్ట్ అంతా ఉందో అదంతా కూడా అప్లై చేసేసిన తర్వాత పసుపును వచ్చేసి ఈ విధంగా జల్లించుకుంటూ వేసుకుంటే మనకి అమ్మవారికి ఏంటంటే మనకి టెంపుల్లో అమ్మవారి ఫేస్ ఎలా ఉంటుంది క్లారిటీగా అలా కనిపిస్తుంది. సో ఇక్కడ తీసుకునే పసుపు కూడా పచ్చటి పసుపు తీసుకోండి, మంచి ఎల్లో కలర్లో ఉన్న పసుపు తీసుకుంటే అమ్మవారు చాలా హైలైట్ అవుతారు. ఇక్కడ వచ్చేసి నేను పసుపుని ఈ విధంగా జల్లిస్తూ వేస్తున్నాను అనమాట. ఈ అలంకరణ అనేది మనం ఏ పండగలకైనా, శ్రావణ మాసమే కాకుండా ఏ పండగలకైనా అమ్మవారిని ప్రత్యేకంగా పెట్టుకోవాలనుకుంటే ఇలా చిన్న ఫేస్ వర్క్ కూడా పెట్టుకోవచ్చు కదా. అందుకని చెప్పి ఇక్కడ ఫేస్ అలంకరణ కూడా చూపిస్తున్నాను. అమ్మవారికి మెడ దగ్గర అంతా కూడా పసుపుని ఈ విధంగా జల్లించుకుంటూ చేస్తున్నాను. మనకి ఎక్స్ట్రా పసుపు ఏదైతే ఉందో, అంటే అమ్మవారి ఫేస్కి అంటుకున్నది కాకుండా ఎక్స్ట్రా పసుపు ఏదైతే ఉందో అదంతా ఇది ఇలా అవడం కోసం, రాలిపోవడం కోసం ఇలా జస్ట్ ట్యాప్ చేస్తే మనకి ఎక్స్ట్రా పసుపు ఏదైనా ఉంటే అదంతా బయటకు వచ్చేస్తుంది. ఇక ఆ తర్వాత మనం ఐస్ మళ్ళీ మనం డ్రా చేయాలి కాబట్టి చిన్న బ్రష్ తీసుకొని నేను ఐస్ మీద పడ్డ కొంచెం పసుపుని కూడా ఈ విధంగా తుడిపేస్తున్నాను. ఇక ఆ తర్వాత వచ్చేసి ఐస్ని మళ్ళీ డ్రా చేసుకుంటేనే మనకి ఆ పసుపు మీద బ్లాక్ కలర్లో నిండుగా కనబడతాయి. నేను ఐలైనర్తో వచ్చేసి ఈ ఐస్కి డ్రా చేస్తున్నాను. కరెక్ట్గా ఆ ఫేస్లకి ఏంటంటే ఆల్రెడీ అక్కడ అంతా అచ్చులాగా ఉంటుంది కాబట్టి మనం ఐస్ని ఎక్కడ మనం డిస్టర్బ్ చేయకుండా కరెక్ట్గా వేసుకుంటే ఆ జీవమంతా కళ్ళల్లోనే కనబడుతుంది కాబట్టి అమ్మవారిది ఐస్ దిద్దేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మనం దిద్దితే కనుక చాలా నీట్గా ఉంటుంది. నేను వచ్చేసి ఐస్ని ఈ విధంగా డ్రా చేశాను. అలాగే లిప్స్ దగ్గర కూడా మనము మంచి తిలకం ఉందనుకోండి, రెడ్ కలర్ తిలకము, అది కూడా వేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఒక చిన్న హెయిర్ స్టైల్ చూపిస్తాను. ఇలా మనం గ్లూ రాసేసి ఒక చిన్న బ్లాక్ కలర్ క్లాత్ అనేది తీసుకొని ఈ విధంగా అతికిచ్చేసుకొని ఇక దాని మీద ఆ క్లాత్ మీద మనం స్టోన్స్తో ఏ వర్క్ అయినా చేసుకోవచ్చు. స్టోన్ లేస్తో కానీ కుందన్స్తో కానీ అమ్మవారికి హెయిర్ స్టైల్ లాగా చేసుకోవచ్చు ఇలా పెట్టుకొని. అయితే ఇక్కడ వచ్చేసి నేను ఇందాక అతికించినట్టుగా ఆ బ్యాంగిల్స్ లేస్ లెగ్స్కి అయితే అమ్మవారికి ఏవైతే పెట్టానో అలాగే ఇక్కడ ఈ స్టోన్ లేస్ని అయితే పెడుతున్నాను. ఇక్కడ జస్ట్ మీకు చూపించడం కోసం అది పెట్టాను. ఇక్కడ నా దగ్గర అయితే బన్ ఉంది, మనకి హెయిర్ బన్స్ ఉంటాయి కదా, ఇది అనమాట. ఆ హెయిర్ బన్స్ని ఇలా హెయిర్ లాగా పెట్టేస్తున్నాను. పైన వచ్చేసి మనకి కొప్పులా కూడా ఉంటుంది. హెయిర్ బన్స్ అయితే చిటికలా అయిపోతుంది అనమాట పని. హెయిర్ బన్స్ని ఇలా పెట్టేశాను. క్లాత్ అయితే ఏంటంటే మనం క్లాత్తో ర్యాప్ చేసుకొని అన్ని స్టిక్ ఆన్ చేసుకోవాలి. సో ఒకవేళ హెయిర్ బన్స్ లేకపోతే క్లాత్తో పెట్టుకుంటాను, ఒక చిన్న ఐడియా కోసం అది షేర్ చేశాను. నా దగ్గర అయితే బన్ ఉంది కదా, ఇది పెట్టేశాను ఈ విధంగా. మొత్తము తీసుకురాకుండా బన్ కిందకి అలా పైన కొప్పులాగా పెట్టాను అనమాట. అమ్మవారు కొంచెం డిఫరెంట్ హెయిర్ స్టైల్గా ఉంటుందని. ఇక ఆ తర్వాత మధ్యలో వచ్చేసి ఒక స్టోన్ లైన్ అయితే నేను స్టిక్ ఆన్ చేస్తున్నాను. ఈ సిల్వర్ కానీ గోల్డ్ కానీ ఏదైనా మనం ఈ లైన్స్ అనేవి అతికించుకోవచ్చు. ఇక ఇక్కడ అమ్మవారికి పాపిడి బిళ్ళ, అలాగే సూర్యచంద్రులాగా పాపిడి బిళ్ళలాగా ఇంకా ఏదైనా కూడా మనం కుందన్స్తోనూ లేదా మనం తయారు చేసుకున్న కుందన్స్కోను లేదా జాకెట్కి మనకి బ్లౌజులకి వర్క్ చేసుకునే చిన్న చిన్న కుందన్స్ లాంటివి దొరుకుతుంటాయి, అటువంటివి కానీ డైరెక్ట్గా స్టిక్ ఆన్ చేసుకోవచ్చు. నా దగ్గర అయితే స్టోన్స్ ఉన్నాయన్నమాట. ఇవన్నీ నేను పర్టికులర్గా అమ్మవారి కోసమే కొనుక్కున్నాను. ఈ స్టోన్స్ని మాత్రం నేను డబల్ ప్లాస్టర్ యూస్ చేసి పెడుతున్నాను. అయితే ట్రాన్స్పరెంట్ డబల్ ప్లాస్టర్ అంటుంది, అది మామూలు డబల్ ప్లాస్టర్ కన్నా కూడా కొంచెం ఎక్కువ స్టిక్ ఆన్ అయి ఉంటుంది అనమాట. ఇవి ఊడిపోయే అవకాశం ఉంటూ ఉంటుంది, అందుకని చెప్పి ట్రాన్స్పరెంట్ డబుల్ ప్లాస్టర్ అయితే చాలా గట్టిగా ఉంటున్నాయి. అలాగే సూర్యచంద్రులా కూడా అమ్మవారికి ఇలా పెట్టేశాను. ఇక అమ్మవారికి చక్కగా బొట్టు అనమాట. డ్రాప్ షేప్లో స్టోన్స్ ఉంది నా దగ్గర, ఆ అమ్మవారికి అదే డ్రాప్ షేప్లో ఇక్కడ బొట్టు కూడా పెట్టేశాను. చూసారు కదా అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో.
బొట్టు అలాగే పాపిడి బిళ్ళలాగా కుందన్స్ ఇవన్నీ పెట్టాను. ఇక స్టోన్స్ చెవులకు వచ్చేసి నా దగ్గర డబుల్ ప్లాస్టర్తో ఉంటాయి, కానీ ఎక్కువ సేపు మనకు అమ్మవారికి ఉండాలి అని అంటే మైనం యూస్ చేస్తే కనుక హనీ వ్యాక్స్ అంటారు, తేనె మైనం అని అంటారు. ఆ తేనె మైనంతో కనుక ఈ మనకు ఆర్నమెంట్స్ అమ్మవారికి పెడితే టెంపుల్స్లో కూడా ఎక్కువ అవే పెడతారు. అలా పెడితే కనుక ఆర్నమెంట్స్ అసలు ఓడవు. నేనైతే అదే యూస్ చేసి చూసారు కదా, చెవులవి చాలా పెద్దవి, స్ట్రైట్గా పెడితే అమ్మవారికి చంపల దగ్గర చెవు దగ్గర పట్టట్లేదు అనమాట. అందుకని కొంచెం ఏటవాలుగా తిప్పి ఇయర్ రింగ్స్ అనేవి అలా సెట్ చేశాను. మెడ దగ్గర కూడా ఒక చిన్న స్టోన్ లేస్ అలాగే ఒక చిన్న లాకెట్ లాగా అలా పెట్టేశాను. సో అమ్మవారి ఫేస్ అయితే రెడీ అయిపోయింది. ఇక ఇక్కడ చిన్న ముక్కెర కూడా పెట్టుకోండి ఉంటే, చిన్న చిన్న కుందన్స్ లాంటివి ఉంటే ముక్కు పుడక కూడా ఉన్నట్టు పెట్టుకోవచ్చు. నేనైతే ప్రస్తుతానికి ఇలా పెట్టాను. ముక్కు పుడక కూడా పెట్టాను, చూపిస్తాను చూడండి ఎంత అందంగా ఉన్నారు అమ్మవారు. ఫేస్ అయితే రెడీ అయిపోయింది. ఇక అమ్మవారిని ఇంతాక మనం రెడీ చేసుకున్నాం కదా, కొబ్బరికాయ పెట్టేసి కలశం ఉన్న వాళ్ళైతే ఇక్కడే కలశంలో అన్నీ వేసుకొని బిందెలు అన్నీ వేసుకొని కలశం కింద ఈ అమ్మవారిని పూజ చేసుకుంటారు. అలంకరణకి చేసేవాళ్ళని ఇలా సెట్ చేసుకొని ఉంటాం కదా. ఇప్పుడు వచ్చేసి అమ్మవారిని ఇక్కడ కట్టేస్తున్నాను. మనం పూలమాలలు ఆర్నమెంట్స్ అన్నీ వేసిన తర్వాత చాలా మంచి లుక్ అయితే వస్తుంది. ఇక్కడ అమ్మవారికి ఫేస్ అయితే ఈ విధంగా కొబ్బరికాయని బేస్ చేసుకొని పెట్టి వెనకాల కట్టేశాను. ఎలా ఉంది అమ్మవారు అనేది మొత్తం వీడియో చూసిన తర్వాత చెప్పండి. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. అలాగే అమ్మవారికి జడ కూడా పెట్టేశాను. జడ వేసి ఆ తర్వాత స్టోన్స్ది జడబిళ్ళ ఉంది, ఆ జడబిళ్ళ కూడా ఈ విధంగా సెట్ చేశాను. కింద కుప్పెలు కూడా వేశారనమాట అమ్మవారికి. మనకి స్టిక్ కట్టుకుంటాం కాబట్టి పవిట వేయడానికైనా, హ్యాండ్స్ కట్టుకోవడానికైనా, లేదా ఈ విధంగా జడలు పూలమాలలు ఏ వేసుకోవడానికైనా గట్టి స్టిక్ అనేది కట్టుకుంటే మనకి ఆ బరువు అనేది ఉంటుందన్నమాట. ఇక్కడ జస్ట్ ఒక ఆర్టిఫిషియల్ ఫ్లవర్ మాల వేసి చూపిస్తున్నాను. అలాగే ముక్కు పుడక కూడా చూసారా, ఒకవైపు చిన్నది ఒకవైపు పెద్దది కుందన్స్ ఉంటే పెట్టాను. అంటే మనకి స్టోన్స్ ఉంటుంది కదా, అటువంటిది ఉంటే పెట్టాను. ముక్కు పుడక కూడా పెట్టేసిన తర్వాత అమ్మవారు అయితే ఇలా రెడీ అయిపోయారు. అమ్మవారు ఇలా కూర్చొని ఉన్నట్టుగా కాళ్ళు మడుచుకొని కూర్చున్నట్టుగా కుచ్చుళ్ళంతా కూడా ఇలా కనబడుతూ ఇలా పెట్టుకున్నాను అనమాట. ఎలా ఉన్నారు అమ్మవారు అనేది నాకు చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. చక్కగా ఫేస్ కూడా చూడండి, టెంపుల్లో ఉన్నట్టుగా అమ్మవారి కళ్ళైతే డైరెక్ట్గా చూస్తున్నట్టుగా ఉన్నాయన్నమాట. మనిషి వచ్చి కూర్చొని చూస్తున్నట్టుగా కళ్ళైతే నాకు అనిపించాయి. మా ఇంట్లో కానీ ఫ్రెండ్స్కి కానీ నేను వీడియో కాల్ చూపించినప్పుడు అందరూ ఇదే మాట అన్నారనమాట, అమ్మవారు డైరెక్ట్గా చూస్తున్నట్టున్నారు వచ్చి కూర్చున్నట్టని. మీకు ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. Thanks for watching.